హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రంజాన్ అయిన తర్వాత రేట్లు పెరుగుతాయి అని ఆశ పెట్టుకున్న చీనీ రైతులందరికీ నిజంగానే ఆశ నెరవేరినట్టయింది. ఎందుకంటే ఈరోజు నిన్న మొన్నటి కంటే కూడా ఈరోజు భారీగా జంప్ అయిపోయింది రేటు. మనకి మామూలుగా అయితే 1 రూపాయి 2 రూపాయలే పోయేది ఎక్కువ ఒక రోజు రోజుకి, కానీ ఈరోజు అనేది ఒకటేసారి ఎక్కువ జంప్ అవ్వడం అయితే జరిగింది. ఇన్ఫర్మేషన్ అయితే తొందరగానే దొరుకుతుంది మనకు. ఎంత తొందరగా అంటే 11, 12కే ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. కాకపోతే చేద్దామంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు రేట్లు, అర్థం కావట్లేదు. అందుకే 3 రోజుల నుంచి వీడియో చేయడం అనేది లేట్ అవుతూ ఉంది. చూద్దాము ఇట్లే చేస్తారా ఇంకా ఏమన్నా అని. ఎంతమందిని అడిగితే అన్ని రకాలే చెప్తున్నారు రేట్లు. ఈరోజు కూడా అలాగే జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే ఈరోజు అనంతపూర్ మార్కెట్లో విషయాలు వచ్చేసి, అంటే రేట్ల విషయాలు. ఈరోజు అనంతపూర్ మార్కెట్కి 830 టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ 36,000తో స్టార్ట్ అయింది. కానీ టాప్ రేట్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు. ఒక్కో మండి ఒకలాగా పోతాయి, మామూలు సహజమే. కాకపోతే అన్ని మండీలు మొత్తం పైకి టాప్ రేట్ అనేది ఎవరు సరిగ్గా చెప్పట్లేదు. ఒకరు 42,000 అంటున్నారు, ఒకరు 40,000 అంటున్నారు, ఇంకొకరు 41 అంటున్నారు. ఈ మూడిట్లో ఏది అన్నది క్లారిటీగా చెప్పలేకపోతున్నాను, సారీ అందుకు. చూద్దాం, రేపు మన్నాడైనా దీనిపైన క్లారిటీ తీసుకుంటాను ఖచ్చితంగా. ఇక ఈరోజు మార్కెట్కి వచ్చిన కాయల్లో ఎక్కువ శాతం 36,000, 37,000 అనేది అధికంగా కాయలు అనేది సేల్ అవడం అయితే జరిగింది. ఇక 41, 42, 40 ఈ మూడిట్లో చాలా తక్కువ శాతం అయితే కాయలు అయితే పోయింటాయి. బహుశా 42,000 అనేది చూడాలి, అది ఎవరు చెప్పట్లేదు. అక్కడ మండి వాళ్ళ మార్కెట్లో ఎక్కడ ఎవరిని అడిగినా కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు దాని గురించి. Okay friends, thank you for watching. జై హింద్.